ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నా ఆశీర్వాదాన్ని నువ్వు పొందుతావమ్మా, నా మాటలను నమ్మి పూర్తిగా విను అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం మాటలు చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా.
బిడ్డా, నువ్వు కోరిన నీ కోరికలన్నీ తీరేలా నా ఆశీర్వాదాన్ని అందించబోతున్నానమ్మా. నా మాటలను పూర్తిగా శ్రద్ధగా విను, నా మీద నమ్మకంతో వినమ్మా. బాబా, ఇక నా వల్ల కాదు, ఇక నేను భరించలేను, ఈ కష్టాల్ని నేను ఓర్చుకోలేకపోతున్నాను. నాకు కూడా ఇక మంచిగా జీవించేటువంటి కాలాన్ని ఇవ్వు బాబా, నాకు నీ ఆశీర్వాదాన్ని ఇవ్వు. ఈ కష్టాలను బాధలను పోగొట్టుకునే మార్గం చూపించు బాబా అని నా దగ్గర కోరుకుంటున్నావు కదమ్మా. తప్పకుండా ఇస్తానమ్మా. అతి త్వరలోనే నీ జీవితాన్ని మార్చుకునే అతిపెద్ద మార్పు నీకు ఇస్తాను. నా ఆశీర్వాదం వల్లే నీకు ఆ మంచి జీవితం అనేది కలుగుతుంది. భయపడకు బిడ్డ. మీ సమస్యలు పరిష్కరించడానికే కదా బాబా ఈ అవతారం ఎత్తింది. తండ్రి, నా సమస్యలకు పరిష్కారాన్ని ఇవ్వు అని నన్ను కోరుతూనే ఉన్నావు. తప్పకుండా వీటన్నింటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను. ఒక విషయం తెలుసమ్మా నీకు, భగవంతుడు ఒక కష్టాన్ని ఇచ్చిన తర్వాత దాన్ని మరిపించేందుకు ఒక ఆనందాన్ని కూడా ఇస్తాడు. అన్ని సమస్యలు కష్టాలు తీరిపోయిన తర్వాత ఒక ప్రశాంతమైన జీవితం అనేది ఉంటుంది చూడు, చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక సమస్యతో బాధపడుతున్నావు, అయినప్పటికీ నీకోసం సర్వ నిశ్చయంగా నీకు ఒక మంచి జీవితం కాచుకొని కూర్చుని ఉందమ్మా. ఇప్పుడు నీ మనసు ప్రశ్నలన్నింటికీ కూడా ఒక యథార్థాన్ని అర్థం చేసుకున్నావు. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో అర్థం కావట్లేదు, కానీ బాబా నా కోసం ఒక దారి ఏర్పాటు చేయి బాబా, ఆ దారి ఎటు వెళ్తుందో కూడా తెలియటం లేదు, చాలా బాధపడుతున్నావు కదమ్మా. బాబా, నా మనసులో ప్రతీకారం తీర్చుకోవటానికి నన్ను వద్దు అనుకున్న వాళ్ళని, నన్ను కష్టపెట్టిన వాళ్ళని, నన్ను బాధ పెట్టిన వాళ్ళని, నన్ను అవమానించిన వాళ్ళని నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచన నా మనసు నుండి తొలగించేసే బాబా. ఎలాగైనా నా బాబా నన్ను కాపాడతారు అనే నీలో ఉన్న ఒక నమ్మకాన్ని నేను ఎలాగైనా రక్షించుకుంటాను తల్లి. వ్యతిరేకమైన సమస్యలను ఎదిరించేటువంటి నువ్వు ఇప్పుడు అన్నింటినీ సర్దుకుని వెళ్ళిపోతున్నావు. ప్రతి సమస్యను ఒక సవాల్గా ఎదుర్కొంటున్నావు. నా మాటలు విని నువ్వు నీ మనసుని మార్చుకొని ఎదిరిస్తున్నావు చూడు, చాలా సంతోషంగా ఉందమ్మా.
దీనికి నీకు తిరిగి ఒక బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇదే నా ఆశీర్వాదం అనుకో. పట్టలేని సంతోషం నీకు రాబోతుంది తల్లి. నా మాటలు విని అన్నింటినీ సర్దుకున్న నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. దీనికి నీకు తిరిగి ఒక బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నాను. దీనికోసం నువ్వు తయారుగా ఉంచుకో. నా ఆశీర్వాదంతో పట్టలేనంత సంతోషం నీకు రాబోతుంది బిడ్డ. నా కాలు మోపిన ఈ ఇల్లు నీకు సంతోషంగా ఉంటుంది. అన్నీ కూడా విజయాలే సాధిస్తావు. నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను తల్లి. ఇంతవరకు నువ్వు చూడనటువంటి సంతోషాన్ని చూస్తావు. అతను అడిగినవన్నీ అతనికి దక్కుతాయి. నువ్వు అడిగిన సంతోషమంతా కూడా నీ సొంతం అవుతుంది. ఆటంకాలు ఆర్భాటాలు ఉన్న నీ మనసు ఆనందంగా ఉంటుంది. నీ ఇల్లు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. నా మాటలు విని నీ జీవితంలో వచ్చిన మార్పుకి చాలా సంతోషంగా ఉంది బిడ్డ. నీ మాటలకి నీ పనులకి నేను మెచ్చి నీకు సంతోషాన్ని అనే ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. ఈ కాలం నువ్వు సంతోషంగా ఉంటావు. నీ కాలు పడిన నా ఇల్లు చాలా ఆనందంగా ఉంటుంది. ఇక నేను మారగలను అనే సంతోషానికి నువ్వు వచ్చేసావు కదమ్మా. నా మీద నమ్మకంతో ఉంటే ఎలాగైనా నిన్ను రక్షిస్తాను బిడ్డ. వ్యతిరేకమైన ఆలోచనలు చేసే నువ్వు ఈ సమస్యలన్నింటినీ కూడా సర్దుకుని వెళ్ళిపోతున్నావు. నీ సాయి తండ్రి నీతోనే ఉండాడు అని గట్టిగా నమ్ము. నీకు ఇక ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. నీకు కాల కావలసిన సంతోషాన్ని ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉండు. నీ సమస్యలతో, నీ కష్టాలతో, నీకు వచ్చిన ఆనందంతో సర్దుకొని సుఖంగా ఉండి నీకు కావాల్సింది అందుకో బిడ్డ. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ఈ సమస్యలన్నింటినీ వదిలి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.